ఎక్కడికి వెళ్ళావే?
బాత్రూంలో బట్టలు మార్చుకుంటున్నా.
నిజం చెప్పు.
అవును అత్తమ్మ, బాత్రూమ్.
అబద్ధం ఎందుకు ఆడుతున్నావు?
నిజం అత్తయ్య, బాత్రూంలో బట్టలు మార్చుకుంటున్నా.
చెప్పింది వినవా? వినవా?
కాదత్తయ్య.
ఆ? ఎన్నిసార్లు చెప్పాలి? మర్చిపోవాలి. లేకపోతే తుంకలు తుంకలుగా నరికేస్తా. చెప్పినట్టు వింటావా?
వద్దత్తయ్య.
వింటావా? వింటావా? నువ్వు పక్కకు జరగే.
అత్తయ్య.
వింటావా?
వద్దత్తయ్య.
వింటావా?
వింటా అత్తయ్య.
వింటావా?
అత్తయ్య. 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 వద్దత్తయ్య.
నీ బిడ్డను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీది. అది ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిందో నువ్వు ఉండవు, అది ఉండదు. నా తమ్ముడు వచ్చేంత వరకే. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇదే మీకు వార్నింగ్. బతుకుల మన్ను పోయ్యా, నీ బిడ్డ పోయిందిరా. మందెట్ల దాకా బుద్ధి అవుతుందిరా నీకు? తూ నీ బతుకు జడ. ఆ? నీ బిడ్డ తీసుకొచ్చుకోరా.
నీ తల్లి
రా, నన్ను చంపుతావా నువ్వు?
నీ యవ్వ.
చంపుతావా? ఇక్కడ చూడే, నా జీవితం ఏందో నీకే తెలుస్తుంది. ఏడుస్తే కాదే జీవితము. చూడు, నా జీవితానికి సంబంధించింది చూడు. నీకెందుకు చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదు. నేను కూడా ప్రేమించాను, ప్రేమించి మోసపోయానే. నాలాగా నీ జీవితం కావద్దు. నీకు మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు మంచిగా చదువుకునాలి, నువ్వు బాగుపడాలనే నా ప్రయత్నం మొత్తం, నా ప్రయత్నం అంతా. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానో నీకు అర్థమవుతుందా? ఇప్పుడన్నా అర్థమవుతుందా? నేను ఇక్కడ ప్రేమించి మోసపోయి ఈ రోజు ఒంటరిగా ఈ ఒక్క తాళితో మిగిలిపోయినా నేను. నా జీవితం నాశనం అయిపోయింది. నా జీవితం లాగా నీ జీవితం కావద్దని చెప్తున్నాను. నువ్వు మంచిగా చదువుకో, మంచి లైఫ్ ఉంది నీకు. వద్దు ప్రేమ జోలికి వెళ్ళకు. ఆ ప్రేమ గీమ జోలి మంచిది కాదు. నీ లైఫ్ చాలా బాగుంది, నువ్వు మంచి చదువుకోవాలి, నీకు ఫ్యూచర్ ఉంది, నీకు భవిష్యత్తు ఉంది. నా మాట విను, వింటావా?
వింటావా?
వింటాను అత్తయ్య, ఇప్పటి నుంచి మంచిగా చదువుకుంటాను, స్కూల్కి వెళ్తాను.
స్కూల్కి వెళ్తావా మంచిగా?
మంచిగా ఉంటా అత్తయ్య, ఎవరి మాట వినను ఇప్పటి నుంచి.
అందుకే చెప్తున్నాను, నా అలాగ కావద్దు నీ జీవితం అనే ఇప్పటి వరకు నేను బాధ పెట్టాను. నువ్వు మంచి చదువుకొని మంచిగా కావాలనే నా ఉద్దేశము. అర్థమవుతుందా? అదే నా త్రాపే వరకు నా ప్రయత్నం అదే.
సరే అత్తయ్య.
అర్థమవుతుందిగా?
సరే. తప్పైంది, ఇప్పటి నుంచి ఎవరి మాట వినను.
తప్పైపోయింది వదిన. ఇది వరకు అంటే నేను చెప్పినట్టు వినకుండా దాని జీవితం నాశనం అయిపోయింది. ఇప్పటి నుంచి నువ్వు చెప్పినట్టు వింటాను. దాని బాధ్యత నీ చేతిలో పెడుతున్నా. దాన్ని చదివిస్తావా, దాన్ని ఏం చేస్తావా, అదన్నీ నీ ఇష్టం. నీకు నచ్చినట్టుగానే నువ్వు చెప్పినట్టు నేను వింటాను. క్షమించు. ఏమన్నా?